మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో సీఎంఆర్ కాలనీలో కొత్తగా నిర్మిస్తున్నటువంటి స్టేడియం నిర్మాణం కోసం కేటాయించిన స్థలాన్ని పరిశీలించిన చెరుకు శ్రీనివాస్ రెడ్డి. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఎంపీపీ మాసుల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మాసాయిపేట్ శ్రీనివాస్, రాంపూర్ మాజీ సర్పంచ్ కాశబోయిన భాస్కర్, దుబ్బాక యూత్ అధ్యక్షులు Sai Kumar Goud, general secretary Mozammil Srinivas, SC cell అధ్యక్షులు స్టాలిన్ నర్సింలు, యువ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యూత్కి స్పోర్ట్స్ వైపు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రభుత్వం తరఫు నుంచి లెవెలింగ్ ఫండ్స్ పెట్టిన, అదే కాకుండా సీఎం గారు ఇచ్చిన స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద కూడా దాదాపు 25 లక్షలు కూడా అడిషనల్గా ఇచ్చినాము. ఇంకా అవసరం ఉంటే కూడా స్టేడియం లాగా చేయడానికి ఇంకో 10 లక్షలు కూడా చేయడానికి కూడా ప్రభుత్వం నుంచి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఇచ్చి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో క్రీడల వైపు యువత, ఎందుకంటే దాదాపు 40,000 కోట్ల ఇండస్ట్రీ ఈరోజు భారతదేశంలో స్పోర్ట్స్ ఇండస్ట్రీ ఉంది. యువకులు ముఖ్యంగా కెరియర్ రూపంగా డాక్టరు, ఇంజనీర్ కాకుండా స్పోర్ట్స్ సైడ్ కూడా వెళ్తే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. గ్రామీణ ప్రాంతంలో విద్యార్థుల యొక్క స్పోర్ట్స్లో టాలెంట్ హంట్ చేసి ఇట్లాంటి స్టేడియంస్, మినీ స్టేడియంస్ నిర్మాణం చేస్తే ఖచ్చితంగా మన ప్రాంతం నుంచి కూడా మరి భారతదేశంలో క్రీడల వైపు పోయి ప్రాంతానికి మంచి పేరు తెచ్చే సౌకర్యం ఉంటుంది. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన అన్ని సౌకర్యాలతోటి ఒక మోడల్ స్టేడియం లాగా చేసి ఇక్కడ ఉన్న యూత్కి అందియాలని ఒక ముఖ్య ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది.